Praise the Lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం,
నా పర్వతములన్నిటినీ త్రోవగా చేసెదను. యెషయా 49:11. ఆటంకాలను దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చే సాధనాలుగా చేసుకుంటాడు. మన జీవితాల్లో అడ్డు వచ్చే కొండలు ఉంటాయి. మన ఆధ్యాత్మిక జీవితంలో ప్రగతికి అడ్డుబండలుగా నిలిచే విషయాలు ఎన్నో ఉంటాయి. తలకు మించిన ఆ ఒక్క బాధ్యత, ఇష్టం లేని ఆ ఒక్క పని, శరీరంలోని ఆ ఒక్క ముళ్ళు అనుదినం మొయ్యవలసి వస్తున్నా ఆ ఒక్క సిలువ లేకపోతే మన జీవితాలు పరిశుభ్రంగా పరిశుద్ధంగా ఉంటాయి కదా అనుకుంటాం. అవి తొలగిపోవాలని ప్రార్థిస్తాం కూడా. మందబుద్ధులారా, తెలివిలేని వాళ్ళలారా, మీ విజయ జీవితాలకు సాధనాలివే. మనం ఎంతో కాలంగా ప్రార్థిస్తున్న కృప, మంచి గుణాలు మనకు అనుగ్రహించాలనే వీటన్నిటినీ దేవుడు మన జీవితాల్లో ఉంచాడు.
ఆమెన్.